ఈ వీడియోలో మనం ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అనే ఒక స్కీమ్ గురించి మాట్లాడుతాం. ఇప్పుడు ఈ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అనే స్కీమ్, ఈ పదము హిందీ పదం అండి. అయితే మనకు సంస్కృతం కూడా తెలుసు కాబట్టి, తెలుగు వాళ్ళు ఐడియా ఉంది కాబట్టి, ధనధాన్య కృషి యోజన, కృషి అంటే రైతు, ధనం అంటే ధనం, ధాన్యం అంటే పంటలు, ధనధాన్య కృషి యోజన అనేది ఎందుకు ఈ స్కీమ్ యొక్క ఇంపార్టెన్స్ మనకి ఎక్కువ ఉంది అంటే, ఈ స్కీమ్ ఏం చెప్తుందంటే నువ్వు అగ్రికల్చర్ యొక్క ప్రొడక్టివిటీని పెంచమంటుంది, పంటల ఉత్పాదకతని పెంచమంటుంది. పంటల ఉత్పాదకతని మేము తీసుకుంటాము, మీరు మాకు ఉత్పత్తి చేసి ఇవ్వండి అంటుంది ప్రభుత్వం. అందుకనే ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అనే పథకం రాష్ట్రాల యొక్క సహకారంతో ఈ స్కీమ్ ఒక సెలెక్ట్ చేయబోయే ఒక వన్ హండ్రెడ్ డిస్ట్రిక్ట్స్లో దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. అంటే బడ్జెట్లో ఏం రాస్తారా రాశారంటే ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అనే పథకాన్ని మేము ఒక వంద జిల్లాలో సెలెక్ట్ చేస్తామంటాడు వాడు. రేపన్నాడు మన క్వశ్చన్ ఎట్లా అడుగుతాడు, ఈ స్కీమ్ ఇచ్చి దీంట్లో సరి అయినది ఏది సరికాంది ఏది అని ఇచ్చినప్పుడు అక్కడ వన్ హండ్రెడ్ దగ్గర వన్ థౌజండ్ డిస్టిక్ అని పెట్టాడు, ten districts twelve two hundred three hundred పెడతాడు. అక్కడ మన క్వశ్చన్ పోతుంది. ఈ వంద జిల్లాలో ఏం చేస్తాడంట, సెలెక్టెడ్ చేసుకున్న ఈ డెవలపింగ్ అగ్రికల్చర్ ప్రొడక్టివిటీని ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ అని ఉంటుంది. ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ అని, ఈ ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ అయిన ఒక వంద డిస్ట్రిక్ట్స్లో దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఎలాంటి డిస్ట్రిక్ట్ని చూజ్ చేసుకుంటాడంట ఇతను ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్లో? లో ప్రొడక్టివిటీ, తక్కువ ఉత్పాదకత ఉన్న ఏ జిల్లాలైతే ఆ జిల్లాలని తీసుకుంటాడంట. మోడరేట్ క్రాప్ ఇంటెన్సిటీ ఉన్న జిల్లాలను తీసుకుంటాడంట. క్రాప్ ఇంటెన్సిటీ అనేది ఇంగ్లీష్ వర్డ్, పంటల యొక్క తీవ్రత అంటారు. మధ్యస్థ క్రాప్ ఇంటెన్సిటీ అంటే పంట ఎక్కువ పండించని జిల్లాలు ఏదైతే ఉన్నాయో ఆ జిల్లాలు ఏదైతే ఉన్నాయో crop intensity moderate crop intensity తీసుకుంటారు. తక్కువది కూడా తీసుకొని జర కొంచెం మోడరేట్ మధ్యస్థంగా ఉన్నది తీసుకుంటా అంటున్నారు. ఇదే కాదు, బిలో యావరేజ్ క్రెడిట్ పారామీటర్, ఏ జిల్లాలో అయితే వ్యవసాయానికి తక్కువగా క్రెడిట్ ఇచ్చారో ఆ జిల్లాలని బేస్ చేసుకొని నేను తీసుకుంటా అంటున్నాడు. ఇగో ఇవి ఒక వంద జిల్లాలను సెలెక్ట్ చేసి ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన కింద తీసుకుంటాడు. షార్ట్ కట్లో పిఎండిడికేవై అంటారు. రేపటి నాడు మిమ్మల్ని ఏం చేస్తాడంటే మొత్తం ఇవ్వకుండా పిఎండిడికేవై అనేది ఏ మినిస్ట్రీకి సంబంధించింది అంటాడు. Simple question. ఆ అబ్రివేషన్ని మనం తెలుసుకోమంటాడు, వాడు అబ్రివేషన్ బ్రాకెట్లో పెట్టాడు అన్నట్టు.
ఓకే, ఈ పిఎండిడికేవై స్కీమ్ యొక్క లక్ష్యం ఏంటిది? బడ్జెట్లో అయితే వీళ్ళు క్లియర్గా చెప్పారు, ఒక నాలుగు లక్ష్యాలు బడ్జెట్లో మేము ఇస్తున్నామని. రేపటి నాడు మన క్వశ్చన్ ఏం అడగచ్చు? Which are the following is main aim of the P M D D K Y అంటాడు. ఈ స్కీమ్ యొక్క లక్ష్యం ఏంది అంటాడు. ఏది కాదు అంటాడు, సరికానిది ఏది అంటాడు, సరి అయినది ఏది అంటాడు. లేదంటే లక్ష్యాలు వాడే ఇచ్చేసి, ఈ పిఎండిడికేవై యొక్క లక్ష్యాలు వాడే ఇచ్చేసి ఈ లక్ష్యాలు ఏ స్కీమ్కి సంబంధించింది అంటాడు. ముక్కు ఎక్కడ ఉంటుంటే ఇట్లా కూడా చూపించవచ్చు, ఇట్లా తిరిగి కూడా చూపించవచ్చు ముక్కులు. అట్లా ఒక కాన్సెప్ట్ మనం చదివేటప్పుడు ఆ కాన్సెప్ట్ని డైరెక్ట్గా ఇస్తాడా ఇండైరెక్ట్గా ఇస్తాడా అనేది ఇంపార్టెంట్. తెలుగు మీడియం అభ్యర్థులకి ఇది చాలా ప్రాబ్లమేటిక్ ఉంటుంది, జాగ్రత్త. అందుకనే నేను ఇంగ్లీష్ పదాలు వాడుతున్నా. మీరు ఆ బడ్జెట్ తెలుగులో కూడా ఉంటుంది, ఆ తెలుగులో కూడా చదవచ్చు. రైట్, దీని ఫస్ట్ ఏమైందంటే టు ఎన్హాన్స్ అగ్రికల్చర్ ప్రొడక్టివిటీ అంటున్నాడు. అంటే అగ్రికల్చర్ ప్రొడక్టివిటీని పెంచు అంటున్నాడు. ఎన్హాన్స్ అంటే పెంచడం, వ్యవసాయ ఉత్పాదకతను పెంచాలి, ఉత్పత్తి కాదు ఉత్పాదకతను. ప్రొడక్టివిటీ అంటే ఉత్పాదకత, అంటే తక్కువ ల్యాండ్లో ఒక ఎకర్లో ఎక్కువ పంట పండాలి, అది క్వాలిటీ పంట ఉండాలి అన్నది ప్రొడక్టివిటీ. ప్రొడక్షన్ వేరు, అంటే ప్రొడక్టివిటీ పెంచాలి. నేను గతంలో కూడా చెప్పాను. ఏరియాస్, ప్రభుత్వం ఈ బడ్జెట్ యొక్క ఏరియాస్ ఏంటంటే ప్రొడక్టివిటీని పెంచడం అనేది కూడా, అగ్రికల్చర్ ప్రొడక్టివిటీని పెంచడం కూడా చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. To enhance the agriculture productivity. ఈ ఈ తెలుగు మీడియం అభ్యర్థులు మీరు ఎవరైనా ఇది వింటే మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద కూడా కమాండ్ వస్తుంది మీనింగ్. అది తెలుసుకోకపోతే ఇబ్బంది మీకు, జాగ్రత్త. రెండోది ఏమంటున్నాడు, ఏం అడాప్ట్ క్రాప్ డైవర్సిఫికేషన్ అంటాడు. అడాప్ట్ క్రాప్ డైవర్సిఫికేషన్, క్రాప్ అంటే పంట, డైవర్సిఫికేషన్ అంటే వివిధ రకాల పంటలని మనం తీసుకోవాలన్నట్టు, అంటే విభిన్నమైన పంటలను పండించాలన్నట్టు. అంటే ఈ పిఎండిడికేవై పథకం యొక్క ఇంకొక లక్ష్యం ఏంటంటే విభిన్నమైన పంటలను పండించాలి, వెజిటేబుల్స్ పండించాలంటాడు, పల్సెస్ పండించాలంటాడు. ట్రెడిషనల్గా ఉన్న వీట్, రైస్ ఇవి కాకుండా భిన్నమైన పండించాలంటాడు. అందుకనే adapt crop diversification and sustainable agriculture practices అంటాడు. సుస్థిరమైన వ్యవసాయ విధానాన్ని పాటించాలి అన్నట్టు అంటున్నాడు. ఆర్గానిక్, ఇనార్గానిక్ ఉంది చూడండి, ఆ పంటలు మనకి ఇంపార్టెంట్ అంటున్నాడు.
అంటే మందులు కొట్టకుండా, స్ప్రే చేయకుండా, పెస్టిసైడ్స్ వేయకుండా న్యాచురల్గా పంటే పంటలని ప్రోత్సహించడం కోసం పిఎండిడికేవై అనే స్కీమ్ని లాంచ్ చేశారని మనం అర్థం చేసుకోవాలి. మూడో ఏమంటూ ఏమ ఏం ఏమంటున్నాడు Augment post harvest storage at the panchayat and block level అంటున్నాడు. కీవర్డ్ ఏంది? Augment post harvest storage at panchayat and block level అంటున్నాడు. అంటే ఏంటిది? నువ్వు పంటలు పండించిన తర్వాత ఆ పండించిన పంట పంటలకి ఏం కావాలంటే గిడ్డంగులు కావాలి. అంటే స్టోరేజ్ చేసుకోవడానికి గిడ్డంగులు కావాలి. ఆ స్టోరేజ్ చేసుకునే గిడ్డంగులు ఎక్కడ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు వాళ్ళు? పంచాయతీ లెవెల్లో, బ్లాక్ లెవెల్లో ఏర్పాటు చేయాలి. ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అంటే పంచాయతీ లెవెల్ అంటే గ్రామ పంచాయతీ లెవెల్ అని అర్థం. బ్లాక్ లెవెల్ అంటే ఈ బ్లాక్ అనేది డిస్ట్రిక్ట్ లెవెల్ అన్నట్టు ఒక విధంగా చెప్పాలి అంటే బ్లాక్ లెవెల్ అనేది. కొన్ని రాష్ట్రాలేమో డిస్ట్రిక్ట్ లెవెల్ కనుక వస్తుంది, కొన్ని రాష్ట్రాలు ఏంటంటే డివిజన్ లెవెల్లో కూడా వస్తుంది. కాబట్టి ఇంగ్లీష్ వర్డ్ జాగ్రత్త. పంచాయతీ అంటే బ్లాక్ లెవెల్ అనేది ఇంపార్టెంట్. డిస్ట్రిక్ట్ అని మెన్షన్ చేయలేదు, బ్లాక్ అని మెన్షన్ చేసి, అంటే నీకు జిల్లా కేంద్రంలో కాకుండా నీకు డివిజనల్ లెవెల్లో నువ్వు స్టోరేజ్లను ఏర్పాటు చేసుకోవాలి, గిడ్డంగులని, అగ్రికల్చర్ ప్రొడక్షన్ గిడ్డంగులని నువ్వు స్టోరేజ్ చేసుకోవాలని అంటున్నాడు. నాలుగో ఏమంటుంది ఏం ఏమంటే ఇంప్రూవ్ ఇరిగేషన్ ఫెసిలిటీ, నీటి దా పారుదల ఫెసిలిటీని నువ్వు పెంపొందించుకోవాలంటున్నాడు. ఐదోది ఏమంటున్నాడు? Facility availability of the long term and short term credit. వ్యవసాయానికి వ్యవసాయానికి దీర్ఘకాలిక స్వల్పకాలిక రుణాలని మనం అందించగలగాలి. రైతులకి దీర్ఘకాలిక స్వల్పకాలిక రుణాలు కంపల్సరీ మనం అందజేయగలగాలి అంటున్నాడు. ఎస్, ఈ స్కీమ్ పిఎం డిడికేవై అనే స్కీమ్ భారతదేశంలో వన్ పాయింట్ సెవెన్ క్రోర్ ఫార్మర్స్కి యూజ్ అవుతుంది అంటున్నాడు. చాలా జాగ్రత్త, నెంబర్ గుర్తుపెట్టుకోవాలి. వన్ పాయింట్ సెవెన్ క్రోర్ ఫార్మర్స్కి అది యూటిలైజ్ అవుతుంది అంటున్నాడు. అయితే ఈ పిఎండిడి కేవై స్కీమ్లో మనం ఎక్కడ మిస్టేక్ చేయడానికి ఆస్కారం ఉంటుంది అంటే, ఈ కింది వాటిలో లక్ష్యం కాంది ఏంది అని ఇన్ని ఇచ్చినప్పుడు ఎంతమంది ఫార్మర్స్ అన్నప్పుడు one point seven crore farmers exact గుర్తుపెట్టుకోవాలి. మన మ్యాథమెటికల్ స్కిల్స్ని వాడాలి. వన్ పాయింట్ సెవెన్ దగ్గర ఏం చేస్తాడంటే two point seven or seven three point seven అని అక్కడ చేంజ్ చేస్తాడన్నాడు.
ఫార్మర్స్ దగ్గర ఫార్మర్స్ ఫ్యామిలీ అంటాడు, అట్లా మనం కన్ఫ్యూజన్ చేస్తాం. ఇంకొక అనాలిసిస్ కనుక మనం గమనిస్తే credit long term short term credit ఇస్తా అన్నాడు, కానీ మీడియం టర్మ్ క్రెడిట్ అని ఎక్కడ అనలేదు. అంటే దీర్ఘకాలిక రుణాలు ఇస్తా నేను, స్వల్పకాలిక రుణాలు ఇస్తా అన్నాడు, కానీ మధ్యస్థ రుణాలని ఎక్కడ అనలేదు. ఎందుకంటే long term credit short term క్రెడిట్తో పాటు మీడియం టర్మ్ క్రెడిట్ అనేది కూడా ఉంటుంది. మీడియం ఇప్పుడు లాంగ్ టర్మ్ క్రెడిట్ అంటే ఒక ఫైవ్ ఇయర్స్కి ఇచ్చేది, టెన్ ఇయర్స్కి ఇచ్చేది long term credit. Short term credit అంటే ఒక ఖరీఫ్కో రబీకో లేదంటే వన్ ఇయర్కి ఇచ్చేది షార్ట్ టర్మ్. ఇగో అక్కడ కూడా మనకు కన్ఫ్యూజన్ చేస్తాడు. గిడ్డంగులను ఎక్కడ ఏర్పాటు చేస్తా అంటే పంచాయతీ బ్లాక్ లెవెల్ అన్నాడు, కానీ డిస్టిక్ లెవెల్ అని మెన్షన్ చేయలేదు. మనకు ఆ డిస్టిక్ అనే వర్డ్ ఉంటే తీసేయాలన్నట్టు. అక్కడ మనకు ఎలిమినేషన్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంది. అగ్రికల్చర్ ప్రొడక్టివిటీ పెంచాలన్నాడు, కానీ అగ్రికల్చర్ ప్రొడక్షన్ అనలేదు, కీవర్డ్ అది. ఉత్పాదకత వేరు, ఉత్పత్తి వేరు. అక్కడ మనల్ని కన్ఫ్యూజన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. గతంలో నేను చెప్పిన వన్ హండ్రెడ్ డిస్ట్రిక్ట్స్లో ఇది ఇంప్లిమెంట్ అవుతుంది అని. ఇంకొక కీ పాయింట్ ఏంటంటే ఈ వన్ హండ్రెడ్ డిస్ట్రిక్ట్స్లో మనకి ఏ డిస్ట్రిక్ట్ని తీసుకుంటాడు అంటే లో ప్రొడక్టివిటీ అని అన్నాం చూడండి, లో ఉన్న దగ్గర హై ప్రొడక్టివిటీ పెట్టేస్తాడు. తక్కువ ఉత్పాదకత జిల్లాలను తీసుకోవడం కోసం పిఎండిడికేవై. అయితే ఎక్కువ ఉత్పాదకత అన్నప్పుడు ఎగ్జామ్ హాల్లోనే డౌట్ వస్తుంది, ఇప్పుడు డౌట్ రాదు అది. మధ్యస్థ పంటల తీవ్రత అన్నాడు వాడు. ఆ మోడరేట్ క్రాప్ ఇంటెన్సిటీ దగ్గర, మధ్యస్థ దగ్గర లో క్రాప్ ప్రొడక్టివిటీ అంటాడు, సారీ క్రాప్ ఇంటెన్సిటీ అంటాడు, లో అంటాడు. మోడరేట్ అనే పదం తీసేస్తాడు, తక్కువ అనే పదం తీసేస్తాడు. బిలో యావరేజ్ క్రెడిట్ పారామీటర్ అన్నాడు. అక్కడ మళ్ళీ ఎబో యావరేజ్ క్రెడిట్ పారామీటర్ ఉన్న జిల్లాలను తీసుకుంటా అంటే అక్కడ కనిపిస్తాయి. అలా పదాలు ఇచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా పదాల మీద కమాండ్ ఉండి మనం మాట్లాడగలగాలి. ఆ పదాలని మనం అబ్జర్వ్ చేయాలి. అందుకని ఎప్పుడైనా క్వశ్చన్ పెద్దగా ఉన్నది అంటే అది చాలా ఈజీ క్వశ్చన్ అన్నట్టు. సింగిల్ స్టేట్మెంట్ క్వశ్చనే టఫ్ క్వశ్చన్ వాస్తవంగా చెప్పాలంటే. మూడు నాలుగు స్టేట్మెంట్లు సరి అయింది సరికాంది ఏది అనేది ఈజీ క్వశ్చన్. ఎందుకంటే దాంట్లో మీద కనుక మన కమాండ్ బాగా సబ్జెక్ట్ ఉన్నోడికి లాంగ్ క్వశ్చన్స్, పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఈజీ, బాగా ప్రిపరేషన్ ఉన్నది. పై పైన చదివి ఏ పంచాయతీ సెక్రటరీనో ఏ చిన్న జాబులు కొట్టినా ఎల్డీసీ లెవెల్ జాబ్, ఒక attender junior assistant level job కొట్టినోడికేమో ఆ సింగిల్ స్టేట్మెంట్ క్వశ్చన్స్ ఈజీ అనిపిస్తుంది. అందుకనే మీరు అబ్జర్వ్ చేయండి, group one, group two, group three లాంటి వాళ్ళు civil service candidate group one స్థాయి ప్రిపేర్ అయ్యే వాళ్ళే గ్రూప్ వన్ టూ త్రీ కొడుతున్నారు. కానీ పంచాయతీ సెక్రటరీ, విఆర్ఓ జాబ్ వచ్చిన వాళ్ళు, ఇంకా లో లెవెల్ కానిస్టేబుల్ జాబ్ ఎన్ని సంవత్సరాలైనా అక్కడే ఉంటాడు. ఎందుకు? వాళ్ళ స్టాండర్డ్ పునాది గట్టిగా లేదు.
ఈ లాజికల్గా చదవలేరు వారు. ఏదో ఒక బట్టి పట్టినం రాసినం వచ్చేసింది, ఆ వాడి తెలివితేటలు కాదు అది. నేను చాలాసార్లు చెప్తాను, సరి అయిన టైంలో మనీని ఉపయోగించుకోవాలి, నోటిఫికేషన్ ఉపయోగించుకోవాలి. మనీ టైం, టైంని ఉపయోగించుకోవాలి, మనీని ఉపయోగించుకోవాలి, అండ్ మంచి ఎక్స్పర్ట్ని ఉపయోగించుకోవాలి, మంచి టెక్స్ట్ బుక్ను వాడు సక్సెస్ అవుతున్నాడు. అందుకనే చిన్న జాబ్ కొట్టుకొని ఒక సంవత్సరాల తరబడి పెద్ద జాబ్ కొట్టలేకపోతుంది. ఎందుకు? ఆయన స్టాండర్డ్ అంతవరకే ఉంటుంది. ఇట్లా మనము ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ పదాన్ని మనకు అర్థం కావాలి. That is the coaching అంటారు. కానీ క్యాజువల్గా చెప్పేదాన్ని ఏమంటారంటే టీచింగ్ అంటారు అన్నట్టు. That is the thing.